మిత్రులారా అందరికీ నమస్తే. మనం జాతీయ ఇంటలెక్చువల్ ఫోరం ఏదైతే ఉందో బీసీలకు సంబంధించి సారు చిరంజీవులు గారితోనూ. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఈ బీసీ ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదో చర్చ జరుగుతూ ఉంది. బీసీ కుల జనగణన, సకల కుల జనగణన మీద స్పందించండి. ఏం జరిగింది, ఏం జరుగుతుంది?
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో అధికారంలోకి వచ్చిన 6 నెలలలోపే ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిపి బీసీల రిజర్వేషన్స్ ఇప్పుడున్న 23 నుంచి 42% పెంచుతామని చెప్పేసి ప్రామిస్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా వాళ్ళు ఫిబ్రవరి 16న అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మార్చి 15న జీవో కూడా ఇవ్వడం జరిగింది. 150 కోట్లు ఈ కులగణనకు ఖర్చు పెడతామని చెప్తూ. ఆ తర్వాత కాలంలో ఎంపీ ఎన్నికలు రావడం, తర్వాత ప్రభుత్వం ఓటర్ లిస్టుల ఆధారంగా మేము ఎన్నికలు పంచాయతీ ఎన్నికలకు వెళ్ళిపోతాము, ఇప్పుడు కులగణన తర్వాత చేస్తామనేటువంటి అంశం మాట్లాడితే, అప్పుడు మేము బిసి ఇంటలెక్చువల్ ఫోరం తరఫున హైదరాబాద్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి అన్ని సంఘాలను పిలిచి మరి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇచ్చిన మాట తప్పుతున్నదేమో అని చెప్పేసి తెలియజేస్తే, అప్పుడు అన్ని సంఘాలు కూడా యాక్టివేట్ కావడం, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి మనకు అక్టోబర్ 10న కులగణన చేస్తామని చెప్పేసి జీవో ఇవ్వడం జరిగింది. సో నవంబర్ 4 నుంచి ఈ కులగణన చేయడం జరిగింది. ఆ కులగణన చేసిన తర్వాత మనం ఒక రిపోర్ట్ చూసినట్టయితే ఈ కులగణనలో బీసీల పాపులేషన్ తక్కువ రావడం అనేది జరిగింది. సో దాని గురించి మేము రాష్ట్ర ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్ళీ మా యొక్క విజ్ఞప్తిని మన్నించి మిస్ అయినటువంటి 3.1% కాకుండా కొంతమంది మైగ్రెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా మళ్ళీ ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. సో అది నిన్నటి నుంచి ఆ వర్క్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. సో ఈ విధంగా కులగణనకు సంబంధించి 100% జనాభా రికార్డ్ కావాలి, అదేవిధంగా లెక్కలు గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సో అది రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి స్పందించి తగు చర్యలు ఇప్పుడు తీసుకుంటుంది. ఆ రిపోర్ట్ వచ్చినాక, ఫైనల్ రిపోర్ట్ వచ్చినాక మళ్ళీ స్పందిస్తాం.
సార్, ఇది 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ సంబంధించి ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేసినటువంటి క్యాబినెట్ నిర్ణయం అమల్లోకి రావడానికి ఆస్కారం ఉందా? ఇంకా కవిత మొన్న వచ్చి, కేసీఆర్ కూతురు కవిత మొన్న వచ్చి అది అమలు చేయడం సాధ్యం కాదు, దేని బిల్లు దానికి, స్థానిక సంస్థల ఎన్నికలు ఒక బిల్లు పెట్టాలి, విద్యా రిజర్వేషన్ ఒక బిల్లు పెట్టాలి, ఉద్యోగాల రిజర్వేషన్ ఒక బిల్లు పెట్టాలి అంటున్నారు. అంటే టీఆర్ఎస్ చెప్పేది ఫ్యాక్టేనా లేకపోతే దాన్ని కన్ఫ్యూజన్ చేయడం కోసం?
అంటే ఇప్పుడు 3 బిల్లులు పెట్టడం వల్ల వచ్చే నష్టమేం లేదు. సో ఇక్కడ లోకల్ బాడీస్కు సంబంధించి ఏంటంటే ఖచ్చితంగా సెపరేట్ బిల్లు ఉండాల్సిందే. ఎందుకంటే లోకల్ బాడీస్ రిజర్వేషన్ అనేది ఆర్టికల్ 243 D6 and T6లో ఉంది. T6 ఏమో మున్సిపాలిటీ, D6 ఏమో పంచాయతీ. సో ఇప్పుడు దాన్ని మార్చాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అమెండ్మెంట్ అవసరం కాబట్టి అక్కడ బిల్లు సెపరేట్ పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి మనకు ఆర్టికల్ 15(4), 16(4లో ఉంటాయి కాబట్టి వీటిని సవరిస్తూ ఇంకో బిల్లు పెట్టాల్సి ఉంటుంది. మనకు గతంలో తమిళనాడు వాళ్ళు ఇప్పుడు ఇందిరా సాహ్ని జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత 93లో వాళ్ళు 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయడం కొరకు వాళ్ళ తమిళనాడు అసెంబ్లీ ఒక చట్టం చేసి పంపింది. కేంద్రం కూడా ఆమోదం చేసి 9th షెడ్యూల్లో పెట్టింది. కాబట్టి వాళ్ళ తమిళనాడులో విద్యా ఉద్యోగ రంగాల్లో 50% రిజర్వేషన్ అమలవుతుంది. సో అదే పద్ధతిలో తెలంగాణలో కూడా మీరు పెట్టండి అని చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా చట్టం ఇక్కడ చేసి మరి పంపుతున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ లీగల్ కన్సల్టెంట్స్ ఉన్నారు, వాళ్ళ లీగల్ కన్సల్టెంట్స్తో మాట్లాడి దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నారు.
అటు గ్రాడ్యుయేట్ తెలంగాణ రాష్ట్రంలో అటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీసీ లీడర్గా, ఇంటలెక్చువల్ ఫోరం ప్రతినిధిగా దీని మీద ఎలా ఏ పందాన్ని ఎన్నుకుంటా ఉన్నారు, ఎట్లా ఓటింగ్ చేయమని అంటున్నారు అటు ఉపాధ్యాయ కానీ గ్రాడ్యుయేట్స్ కానీ?
సో మేము మొదటి నుంచి ఒకటే చెప్తున్నాం ఏంటంటే బీసీలు అనేది రాజకీయంగా తగినంత ప్రాతినిధ్యం ఈ తెలంగాణ రాష్ట్రంలో లభిస్తలేదు. సో బీసీలు అనేటువంటి వాళ్ళు 61% జనాభా ఉన్నప్పటికీ కూడా రాజకీయంగా వాళ్ళు చాలా నెగ్లెక్టెడ్ కమ్యూనిటీ ఉన్నారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీల కంటే వాళ్ళకు రాజ్యాంగ పరంగా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి సీట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇస్తున్నారు. సో మేమేమంటున్నామంటే బీసీలు ఇప్పుడు రాజ్యాంగ పరంగా లేవు, కానీ మెజారిటీ ఓటర్స్ బీసీలే. కాబట్టి మీరు మీ ఓటు మీరు వేసుకుంటే మీ నాయకుల్ని గెలిపించుకోవచ్చు అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ఇంటలెక్చువల్ ఫోరం కూడా వాస్తవంగా ఏంటంటే ఇక్కడ పూల రవీందర్ గారు ఉన్నారు, ఇండిపెండెంట్గా చేస్తున్నారు. ఆయన బీసీ వాదం మీదనే చేస్తున్నారు. కాబట్టి ఈసారి బీసీ వాదం మీద మనం బీసీ క్యాండిడేట్స్ను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే సుందరరాజును, పూల రవీంద్ర ఇద్దరు కంటెస్టెడ్లో ఉన్నారు. అంటే ఇద్దరిని మద్దతు చేస్తుందా, ఏం చేస్తుంది తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
సో మీ ఇద్దరే కాదు, ఇంకా ఇద్దరు కూడా ఉన్నారు. సో ఇప్పుడు మనం ఒక్క క్యాండిడేట్ని ఎవరికి వేసినా బీసీలు ఏమంటున్నాం, మేము మాత్రం బిసి ఇంటలెక్చువల్ ఫోరం ఒక స్పష్టమైన కాల్ ఇచ్చినాం.
ఎవరికి వేసినా బీసీలకి ఏమంటున్నారా సార్?
ఏంటంటే మీరు మొదటి ప్రాధాన్యత ఓటు మట్టుకు పూల రవీందర్ గారికి వేయండి, మిగతా సెకండ్ థర్డ్ ఫోర్త్ మీరు మిగతా బీసీలకు ఇవ్వండి అని చెప్పి స్పష్టమైన కాల్ ఇవ్వడం జరిగింది.
ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అది తెలంగాణలో ఏదైతే ఉన్నదో స్థానిక సంస్థలే కాకుండా మరి నేషనల్ లెవెల్లో అంటున్నారు కదా సార్, చట్టసభలకు సంబంధించి ఎమ్మెల్యే ఎంపీ సీట్లకు సంబంధించి దేశవ్యాప్తంగా ఏ తరహా ఉద్యమం జరిగితే బీసీలు రాజ్యాధికారంలో వాటా కానీ ఇతర రంగాల్లో వాటా అవకాశం ఉందంటారు?
ఇప్పుడు బీసీలు అనే వాళ్ళు మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ మనకు ఎక్కువగా లేనంత వరకు ఏ రాజకీయ పార్టీ కూడా మనకు సహకరించదు. వాళ్ళ తమిళనాడులో ఎందుకు జరిగిందంటే తమిళనాడులో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ బీసీలు ఎక్కువగా ఉన్నారు, పెరియారు సిద్ధాంతంతో వాళ్ళు ప్రభావితమై ఉన్నారు. కాబట్టి వాళ్ళ తమిళనాడులో వాళ్ళు బీసీలు రాజ్యం నడుస్తూ ఉంది. అట్లనే బీహార్కి వచ్చేస్తే అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అక్కడ సోషలిస్ట్ మూమెంట్కు రామ్ మనోహర్ లోహియా కానీ జయప్రకాష్ నారాయణ సిద్ధాంతానికి వాళ్ళు ఆకర్షితులైనారు కాబట్టి అక్కడ బీసీలు రాజ్యం ఏలుతూ ఉన్నారు. సో ఇప్పుడు బీసీల రాజ్యం రావాలంటే ఖచ్చితంగా బీసీ రిప్రజెంటేటివ్ పెరగాల్సి ఉంటుంది. సో మేము నేషనల్ లెవెల్లో ఏమంటున్నామంటే మీరు మొదలు ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వాన్ని కులగణన చేయమని చెప్తున్నాం. ఈ కులగణన జరిగిన తర్వాత మీరు సీలింగ్ 50% క్యాప్ తీసేసి రిజర్వేషన్స్ పెంచండి. అట్లాగే రాజకీయంగా కూడా బీసీలకు ఎస్సీ ఎస్టీల వలె రిజర్వేషన్లు కూడా కల్పించాలని కోరుతున్నాం.
సార్, దేశవ్యాప్తంగా బీసీ జనాభా 52% కంటే ఎక్కువ ఉంది. జనాభా లెక్కలు జరిగితే, సకల కుల జనాభా జరిగితే ఇంకెక్కువ ఉంటుంది అనేది బీసీ సమాజం భావిస్తుంది. ఇంతకాలం స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు కానీ అంతకుముందు కానీ ఈ 100 ఏళ్ల బట్టి ఎందుకు బీసీలు రాజ్యాధికారంలోకి రాలేకపోయారని మీరు భావిస్తూ ఉన్నారు? మీరు కలెక్టర్గా చేశారు, రిటైర్డ్ అయ్యారు, సమాజం పట్ల ఇది ఉన్నది, బీసీ జాతీయ కన్వీనర్గా, ఇంటలెక్చువల్ ఫోరంగా పనిచేస్తూ ఉన్నారు. మీ దృష్టిలో ఉన్నటువంటి మీ డయాగ్నోసిస్లో ఏం తెలియదు, బీసీలు రాజ్యాధికారంలో రాకపోవడానికి ఇన్ని స్వతంత్రం వచ్చి 78 ఏళ్ళు గడిచిన?
మొదటి నుంచి కూడా బీసీలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఒక స్పష్టమైన పాలసీ వహించి వాళ్ళ అభివృద్ధి కొరకు పాటుపడలేదు. కేంద్రంలో మీరు చూసినట్టయితే బీసీలు ఎవరు అనేది నిర్ధారించడానికే చాలా సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు రాజ్యాంగంలో ఎస్సీలు ఎస్టీలేమో, ఎస్సీలు అంటే షెడ్యూల్ క్యాస్ట్ అన్నారు, ఎస్టీ అంటే షెడ్యూల్ ట్రైబ్ అన్నారు, బీసీలకు వచ్చి బ్యాక్వర్డ్ క్లాస్ అన్నారు. బ్యాక్వర్డ్ క్లాస్ అనే వరకు ఎవరి బ్యాక్వర్డ్ క్లాసు? రాజ్యాంగం ఏం చెప్తుంది? Article 15(4) socially educationally backward class. Then socially educationally backward class ఎవరు? వీళ్ళని గుర్తించడానికే కమిషన్లు ఏమన్నారు. సో మొట్టమొదట కాకా కాలేకర్ కమిషన్ వేశారు నెహ్రూ గారు, అంబేద్కర్ గారి ఒత్తిడి మేరకు. తర్వాత కాకా కాలేకర్ కమిషన్ రిపోర్ట్ను ఆయన అసెంబ్లీ పార్లమెంట్లో పెట్టకుండానే రిజెక్ట్ చేసినాడు. తర్వాత 79లో జనతా గవర్నమెంట్ వచ్చినాక మండల్ కమిషన్ వేయడం జరిగింది. ఆ మండల్ కమిషన్ రిపోర్ట్ 81లో వాళ్ళు 79లో ఇచ్చారు, 79 డిసెంబర్ అయితే. సో అది ఇచ్చిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ మళ్ళీ చేయలే. మళ్ళీ విపి సింగ్ గవర్నమెంట్ 90 వచ్చే వరకు కూడా మళ్ళీ దగ్గర ముట్టుకోలే. అవి ఇచ్చిన తర్వాత మళ్ళీ కొంతమంది ఆపోజ్ చేయడము, మండల్కు వ్యతిరేకంగా కమండల్ రావడం, ఉద్యమం రావడం, తర్వాత సుప్రీంకోర్టులో స్టే రావడం, అది క్లియర్ కావడానికి 92గా అక్టోబర్ కావడము, ఆ తర్వాత 93లో కానీ అది పివి నరసింహారావు పీరియడ్లో ఇంప్లిమెంట్ కాలేదు. కాబట్టి మొదటి నుంచి కేంద్రంలో బీసీల ఆర్థికాభివృద్ధికి సరైన ప్రణాళికలు లేవు, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు లేవు. మండల్ కమిషన్ రిపోర్ట్ కూడా విపి సింగ్ ఇంప్లిమెంట్ చేసింది ఓన్లీ ఉద్యోగాలలో. విద్యలో రావడానికి మళ్ళీ 2008 పట్టింది, 2008 అయింది ఐఐటి ఐఐఎం ఇట్లాంటి దాంట్లో రిజర్వేషన్ రావడానికి. కాబట్టి బీసీలు నెగ్లెక్ట్ అయినారు. తెలంగాణ మనం తీసుకుంటే కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1973 దాకా మనకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేవు. వాస్తవానికి ఆంధ్ర వాళ్ళకు ఉమ్మడి తమిళనాడు దాంట్లో ఉండే అవిభక్త మద్రాస్ స్టేట్లో, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇది వేరే అయిపోయింది. కాబట్టి ఇక్కడ ఏమైపోయిందంటే బీసీలు నెగ్లెక్ట్ అయిపోయినారు, కంప్లీట్గా నెగ్లెక్ట్ కావడము, వాళ్ళకు అసెంబ్లీ కానీ పార్లమెంట్లలో రిజర్వేషన్లు లేకపోవడం, వీటన్నిటిని కూడా మనకు బీసీల అభివృద్ధిని అడ్డుకున్నాయి. ఇప్పుడు బీసీలు కూడా ఏమంటున్నారంటే మేము 77 ఏళ్ళ స్వతంత్రంలో అన్ని రంగాల్లో వెనుకబడిపోయినాం, కాబట్టి మా వాటా మాకు రావాలంటే మేము ఖచ్చితంగా మాకు రాజ్యాంగపరంగా కొన్ని రక్షణలు కావాలి. అదేవిధంగా మా ప్రతినిధులను మనం ఎన్నుకుంటే తప్ప మనకు రాజ్యాంగపరమైన రక్షణలు రావు అని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకున్నారు. కాబట్టి బీసీ ఉద్యమం అనేది ఇప్పుడు కొంత తెలంగాణలో బలపడుతుంది. ఆల్రెడీ నార్త్లో కొద్దిగా బాగానే ఉంది, సౌత్లో మీకు తమిళనాడులో అది బాగానే ఉంది. ఇంకా దేశవ్యాప్తంగా రావాలంటే ఇంకా చాలా రాష్ట్రాలలో బీసీలకు సంబంధించిన ఉద్యమాలు రావాల్సి ఉంటుంది. సో ఎనీహౌ ఇప్పుడు బీసీలు మన దగ్గర అర్థం చేసుకున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గత 77 సంవత్సరాల నుంచి కూడా ఒక్క ముఖ్యమంత్రి కూడా బీసీ కమ్యూనిటీ నుంచి రాలేకపోయింది. కాబట్టి బీసీలలో అసంతృప్తి ఉంది. ఇప్పుడు బీసీలు ఆర్గనైజ్ అవుతున్నారు. అందుకని ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీ వాదం మీద కూడా ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ను గెలిపించాలని చెప్పి కోరుతున్నాం.
సరే, 29 రాష్ట్రాలు 8 కేంద్రపాలిత ప్రాంతాల్లో బీసీలకు సంబంధించి ఒక పార్టీ లేకపోవటం అన్న లోటు అనిపించిందా సార్? మీరు దేశవ్యాప్తంగా తిరుగుతూ ఉన్నారు.
అంటే న్యాచురల్గా ఉంటుంది, ఎందుకు లోటు? 100% లోటు ఉంది. కాకపోతే ఇప్పుడు నేషనల్ పార్టీస్ అనేటివి వాళ్ళు అన్ని మతాలు అన్ని కులాలను కలుపుకొని వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాల మీద వాళ్ళు పోతున్నారు. మనకు బీసీలకు సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ పార్టీ నేషనల్ వైడ్గా ఎక్కడ కూడా లేదు. సో కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మనకు తమిళనాడు వెళ్తే డిఎంకేలు ఉన్నాయి, అట్లాగే బీహార్లో వెళ్ళేస్తే కానీ యూపీలో కానీ మనకు లోకల్ రీజనల్ పార్టీస్ ఉన్నాయి అక్కడ. సో ఆర్జేడీ కానీ ఇవన్నీ కూడా. సో మనకు ఇంకా దేశవ్యాప్తంగా కూడా రేపు ఖచ్చితంగా బీసీ ఉద్యమం వస్తే ఏ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రాష్ట్రంలో కూడా పార్టీలు ఏర్పడతాయి.
అంటే దేశంలో బీసీలు రాజ్యాధికారికి రావాలంటే స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో అటు ఎంపీ కానీ రాజ్యసభ లోక్సభ సంబంధించి కానీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలకు సంబంధించి అట్లా రిజర్వేషన్స్ చట్టసభలో కూడా రిజర్వేషన్ వస్తే రాజ్యాధికారం రావడానికి వస్తుందంటారా? ప్రజా ఉద్యమాల ద్వారా బాగుండు అయితే ప్రజలు ఎక్కువ మేలు జరిగింది అంటారా బీసీకి బహుజన సమాజానికి?
ప్రజా ఉద్యమాలు రానంత వరకు ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరు మనకు మన డిమాండ్లు ఒప్పుకోవడానికి ముందుకు రారు. ఆ రోజు 1990లో కూడా విపి సింగ్ గారు మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయడానికి, అదేవిధంగా 78లో మండల్ కమిషన్ అపాయింట్ చేయడానికి కూడా బీసీలు వాళ్ళు పార్లమెంట్లో ఉండి ఒక ప్రముఖ స్థానంలో ఉన్నారు కాబట్టి వేసినారు. మొరార్జీ దేశాయికి ఏమి ప్రేమ వచ్చి మండల్ కమిషన్ పెట్టలే. మొరార్జీ దేశాయి అంటే ఆ పార్లమెంట్లో ఉన్నటువంటి బీసీలు అయినటువంటి ఆ టైంలో లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, ములాయం సింగ్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏంటంటే ప్రెషర్ పెట్టి మరి మండల్ కమిషన్ వేయించారు. వాళ్ళు లేకుంటే మండల్ కమిషన్ వచ్చేది కాదు. సర్దార్ చరణ్ సింగ్ దో జాట్ అయినప్పటికీ కూడా ఆయన కూడా ఉండి మండల్ కమిషన్ తోడ్పడ్డాడు. మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. మండల్ కమిషన్ రిపోర్ట్ అంటే 1 ఇయరే మండల్ కమిషన్. ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ వచ్చే వరకు ఇందిరాగాంధీ గారు వచ్చారు. మళ్ళీ శివశంకర్ గారు 1 ఇయర్ ఎక్స్టెన్షన్ ఇప్పించి బీసీ నాయకుడు కాబట్టి మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ కావడానికి కారణం ఏంటంటే 1919లో విపి సింగ్ గారికి మెజార్టీ లేదు. శరద్ యాదవ్ గారు అప్పుడు మేము పార్లమెంట్ మెంబరు, ఆయన 70 మంది మెంబర్స్ ఆయనకు మా సపోర్ట్ ఉంది. సో ఆయన ఏం చెప్పిండు, ఆగస్టు 6 రోజు అల్టిమేటం ఇచ్చిండు, నువ్వు 9th date లోపల సారీ, ఆగస్ట్ 4th రోజు 9th లోపల 1990లో మీరు గిన మండల్ కమిషన్ ఇంప్లిమెంట్ చేయకపోతే నేను గవర్నమెంట్ విడ్రా 70 మంది విడ్రా చేసి సపోర్టు నేను ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తానంటే విపి సింగ్ భయపడి ఆగస్టు 6 రోజు డిక్లేర్ చేసిండు. So that is how BC leaders should understand. లేకపోతే అది వచ్చేదే కాదు. సో బీసీ లీడర్లు క్రిటికల్ పొజిషన్లో ఉంటే రేపు ఏ గవర్నమెంట్ అయినా ఒప్పుకుంటుంది. సో నా ఈ బీసీ వాదం అనేది నార్త్ ఇండియాలో ఇప్పుడు బాగుంది, సౌత్ ఇండియాలో ఇంకా తక్కువ ఉంది. ఒకప్పుడు సౌత్ ఇండియాలో ఉండే, ఇప్పుడు లేదు, నార్త్ ఇండియాలో ఎక్కువ ఉంది. సో మెల్లమెల్లగా రాబోయే కాలం ఇక్కడ కూడా పెరుగుతూ ఉంది. చూద్దాం, బీసీ వాదాన్ని నేషన్ వైడ్గా తీసుకెళ్లాలనేది మా ఉద్దేశం.
అంటే దక్షిణ భారతదేశంలో బీసీ ఉద్యమం ఉంది, ఉత్తర భారతదేశంలో తక్కువ ఉద్యమం ఉంది అంటున్నారు. దీని మీద చెప్పండి సార్ మాకు. మీకు ఎక్కువ దేశ
ఇప్పుడు దక్షిణ భారతదేశంలో తగ్గిపోయింది, ఎందుకంటే దక్షిణ భారతదేశంలో రిజర్వేషన్స్ అన్ని మొదటి నుంచి వచ్చినాయి కాబట్టి కొద్దిగా తగ్గినారు. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పెరిగినది. ఇప్పుడు యూపీలో మీరు చూసినట్టయితే వీళ్ళు ములాయం సింగ్ యాదవ్ కానీ ఆయన కొడుకు అఖిలేష్ కానీ వీళ్ళందరూ కూడా బీసీ ఉద్యమం మీదనే నడుపుతున్నారు. అదేవిధంగా బీహార్లో కూడా ఉంది, మధ్యప్రదేశ్లో కూడా యాదవ్ ముఖ్యమంత్రిని చేసినారు బీసీ ఉద్యమం చేయబట్టి. కాబట్టి బీసీ ఉద్యమం ఇప్పుడు కొంత యాక్టివ్గా వాళ్ళు పనిచేస్తున్నారు. సౌత్లో ఇంకా కొంత యాక్టివ్గా అంటే ఒకప్పుడు యాక్టివ్గా ఉన్న వాళ్ళు కొంత డల్ అయ్యారు, మళ్ళీ ఇప్పుడు తిరిగి పుంజుకుంటున్నారు. సో మెల్లమెల్లగా దేశవ్యాప్తంగా ఇది పుంజుకొని మళ్ళీ రాబోయే కాలంలో బీసీల రాజ్యం వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం.
బీసీ రాజ్యానికి సంబంధించి తెలంగాణ లీడర్స్ చెప్తున్నారు సార్, ఒక 8 చెప్తున్నారు. ఆ పాయింట్స్ ఏంటంటే తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, దాంతో పాటు రాజ్యాధికారంలో వాటా, ఈ 7-8 అంశాలు చెప్తున్నారు సార్. ఇంకా ఇంతేనా? ఇంకేమైనా ఒకవేళ బీసీ రాజ్యాధికారంలోకి వస్తే ఇంకా అదనంగా ఏమైనా ఉంటాయా? స్పందించండి
ఇంకా మేమేం అది మేనిఫెస్టో ఏం తయారు చేయలేదు, బట్ 100% హ్యుమానిటేరియన్ అప్రోచ్లో ఉంటుంది. ఈరోజు మీరు చూడండి, తమిళనాడులో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయమంటే చేయలే వాళ్ళు. ఎందుకు అంటే మా రాష్ట్రంలో ఆల్రెడీ మేము 50% బీసీలకు ఇస్తున్నాం, 18 ఎస్సీలు, ఒక ఎస్టీ, 69% రిజర్వేషన్ ఉంది. మేము ఓసీలకు ఈడబ్ల్యూఎస్ ఇవ్వమని చెప్పి వాళ్ళు కరాఖండిగా చెప్పిండ్రు. ఈవెన్ హైకోర్టులో వీళ్ళు కొంతమంది అగ్రవర్ణాల పిల్లలు పిటిషన్ వేస్తే కూడా వీళ్ళు అఫిడవిట్ ఫైల్ చేసిండ్రు, మేము ఇవ్వమని కోర్టు కూడా నోరు మూసుకొని కూర్చుంది. So that is how that BC power in Tamil Nadu. So అట్లనే అక్కడ మీరు అసెంబ్లీలో చూస్తే 234 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఓసీ ఎమ్మెల్యేలు 10-11 మంది కూడా లేరు. ఇవాళ తెలంగాణలో చూస్తే రివర్స్ సినేరియో ఉంది. కాబట్టి రాజ్యాధికారం వస్తే మన సమస్యలకు ఏదున్నా పరిష్కారం మనం తీసుకోవడానికి వీలు ఏర్పడుతుంది. అదే విషయాన్ని మేము తెలియజేస్తాం.
సార్. మీరు పెద్దలు ఈ ప్రశ్న అడగొచ్చు అడగకూడదు కానీ, అయితే 543 మంది పార్లమెంట్ లోక్సభ సభ్యులు ఉన్నటువంటి పార్లమెంట్లో 100 కోట్ల మంది, 100 కోట్లకు పైగా ఆస్తులు కలిగినటువంటి పార్లమెంట్ సభ్యులు, లోక్సభ సభ్యులు 519 మంది ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా కోటేశ్వర్లే. వీళ్ళ నుంచి బీసీలకి, బహుజనులకి, ఈ దేశంలో ఉన్న అట్టడుగు వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగిద్దని నమ్మొచ్చా?
ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా మనం చూస్తే ఈ దేశంలో ధనవంతులు మరింత ధనవంతులు అవుతున్నారు, బీదవాళ్ళు మరింత బీదవాళ్ళు అవుతున్నారు. ఎప్పుడైతే 93 నుంచి మనం ఎప్పుడైతే ఆర్థిక సంస్కరణలు మనం స్టార్ట్ చేసినామో పివి నరసింహారావు పీరియడ్లో 91 నుంచి, అప్పటి నుంచి కూడా ఏమైందంటే ఈ దేశంలో వనరులన్నీ కొద్ది మంది చేతుల్లోనే కేంద్రీకృతమవుతున్నాయి. మనం మొన్ననే చూసినాం, వరల్డ్ హంగర్ ఇండెక్స్లో భారతదేశం పొజిషన్ 105, 106వ స్థానంకి వెళ్ళిపోయింది. మీరు ఈరోజు చూసినట్టయితే భారతదేశంలో గత దశాబ్ద కాలంగా ధనవంతుల సంఖ్య, బిలియనియర్స్ సంఖ్య డబుల్ అయింది, వాళ్ళ సంపద మాత్రం 4 రెట్లు అయింది. అట్లనే పేదవాళ్ళ సంపద తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఈ మనం ఏదైతే రాజ్యాంగంలో రాసుకున్నామో సోషల్ అనే పదానికి మీనింగ్ లేకుండా పోయింది. సో ఇండియా మనం ఏమనుకున్నాం, it is a socialistic pattern of society, public sector కూడా commanding heads of the economy ఉండాలనుకున్నాం. కానీ ఇవాళ అన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేసి ధనవంతుల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. డబ్బు ఉన్న వాళ్ళే ఎన్నికల్లోకి వస్తున్నారు, గెలుస్తున్నారు, మళ్ళీ డబ్బు రాజకీయం అనేది ఒక వ్యాపారం అయింది, పెట్టుబడి పెడుతున్నారు, మళ్ళీ సంపాదిస్తున్నారు. కాబట్టి ప్రజలు కొంత చైతన్యవంతులై వాళ్ళు మనం ఎవరికి ఓటేస్తే మనకు రక్షణ ఉంటుంది, మన జీవితాలు బాగుంటాయి అనేది వాళ్ళు అర్థం చేసుకోగలగాలి. ఆ దిశలోనే మనం వెళ్తున్నాం. ఎందుకంటే ఇండియా మొదటి నుంచి కూడా ఇంకేందంటే ఇక్కడ ఇల్లిటరసీ ఉంది, ఇగ్నోరెన్స్ ఉంది, పావర్టీ ఉంది. వీళ్ళు అర్థం చేసుకునే కొంత టైం పడుతుంది.
సార్ ఒకటి చెప్పండి, మీరు అన్నట్టుగానే ఈ దేశంలో ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ వేరియేషను సామాజిక న్యాయం జరగాలంటే అంటే ఎన్నుకునే నాయకులు బాగుండాలా, లేకపోతే ఇంకొక వైపు నుంచి ఇంకొక వాదన వినపడుతూ ఉంది, సంక్షేమ పథకాలు తీసేయాలని అంటున్నారు. ప్రజలకు ఇచ్చే అది రేషన్ బియ్యం దగ్గర నుంచి ఇంకితర రాయితీలు, అంటే ప్రజలకు ఇచ్చేటువంటి రాయితీలు మొత్తం కలిపితే కూడా ఒక 10 లక్షల కోట్లు, సుమారుగా ఒక 10 లక్షల కోట్లు కూడా ఇవ్వలేదు స్వతంత్రం వచ్చిన దాకా, ఇప్పుడు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా. ఇంకోవైపు ఈ దేశంలో బడా బూర్జువాలకి, పెట్టుబడిదారులకి, క్యాపిటలిస్టులకి సుమారుగా 35 లక్షల కోట్లకు పైగా సబ్సిడీలు, మాఫీలు ఇచ్చారు. అంటే 35-40 లక్షల కోట్లు ఒకవైపు పెట్టుబడిదారులకు ఇచ్చి ఈ దేశ ప్రజలకి అందరికీ కలిపి కూడా 100కు 99% ఉన్న ప్రజలందరికీ కలిపి కూడా 10 లక్షల కోట్లు లేదు. ఇంకోవైపు ఈ సూడో మేధావులు సంక్షేమ పథకాలు తీసేయాలంటున్నారు. స్పందించండి, వివరించండి సార్.
ఇప్పుడు సంక్షేమ పథకాలు తీసివేయడం అనేది అది ఒక రిట్రాగ్రేడ్ స్టెప్, అది తప్పు నిర్ణయం. ఎందుకంటే చాలామందికి వాస్తవాలు అర్థం చేసుకోకుండా సంక్షేమ పథకాలు ఎత్తేయాలి, సంక్షేమ పథకాల వలన సోమరిపోతులు తయారవుతారని అనుకుంటారు. బట్ అది వాస్తవం కాదు. ఎందుకంటే ఈ దేశంలో 140 కోట్ల జనాభాలో సుమారు ఒక 80-90 కోట్ల మంది కూడా కేవలం సంక్షేమ పథకాల ద్వారా ఒక 2 పూటల భోజనం అన్న వాళ్ళు చేయగలుగుతున్నారు. సో సంక్షేమ పథకాల్ని ఎత్తివేయడం అనేది అది కరెక్ట్ స్టెప్ కాదు. ఎందుకంటే వాళ్లకు ఇవ్వాల్సినటువంటి అనేకమైనటువంటి రాయితీలు, ఫెసిలిటీస్ మనం ఈ దేశంలో కల్పిస్తలేం. మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా పారిశ్రామికవేత్తలకు మీరు ఒక ఉదాహరణ చెప్తా, గత 2014 నుంచి 24 వరకు కేంద్ర ప్రభుత్వం బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలు సుమారు 16 లక్షల కోట్లు మాఫీ చేసినాయి. అందులో ఒక్క రిలయన్స్ అంబానీకి తీసుకుంటే, అనిల్ అంబానీకి, ఆయన రిలయన్స్ జియోకు 48,000 కోట్ల బ్యాంకు రుణం తీసుకుంటే 47,550 కోట్లు మాఫీ ఇచ్చింది ఒక్కనికి. So this is how India. కాబట్టి మీరు ఒకవైపు ధనవంతులకు రకరకాల రాయితీలు ఇస్తూ, వాళ్ళకి ఇండస్ట్రియల్ సబ్సిడీలు, వాళ్ళకు ఇంట్రెస్ట్ పేమెంట్లలో తక్కువ రేటుకి ఇవ్వడం, వాళ్ళకు వందల వందల కోట్లు పంచిపెట్టి పేదవాడు వాడు కడుపు నింపుకోవడానికి, వాడేదో వ్యాపారం చేసుకుని డబ్బులు సంపాదించుకోవడం కాదు, వాడు ఇచ్చే రాయితీలు దేనికి ఇస్తున్నాం? మీరు నిజంగా ఈ దేశంలో మనం వాళ్ళకి ఏమైనా ఎంప్లాయ్మెంట్ 100% ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నామా? ప్రొవైడ్ చేస్తే వాడికి minimum wages as per government act ప్రకారం అప్లై చేస్తూ ఇస్తున్నామా? అదేవిధంగా విద్యా ఉద్యోగాలన్నీ ఉచితాలుగా ఉన్నాయా? మరి ఇవన్నీ లేకుండా ఉన్నప్పుడు మరి వాడు మినిమం ఒక మనిషిగా బతకాలంటే ఉచితాలు లేనటువంటి ఇవ్వకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది? కాబట్టి ఇవాళ ఉచితాలు లేక తీసేస్తే దాని పరిస్థితి ఇంకో తిరిగి ఉంటుంది. ఈ దేశం ఆల్రెడీ మావోయిజం, నక్సలిజం ఇవన్నీ కూడా చూసింది. ఎందుకు వచ్చినాయి? అప్పుడు కడుపు మండి వాళ్ళంతా పోయినారు. It's a social issue, it's not just ఏదో లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాదు.
అంటే నక్సలిజం అనేది సామాజిక ఆర్థిక అంశమా సార్?
చెప్తున్నాను అటువైపు అది అంతే కదా, సామాజిక ఆర్థిక, నేను చెప్పాను కదా సామాజిక ఆర్థిక అంశం, అది శాంతి భద్రతల సమస్య ఏమాత్రం కాదు.
అది సామాజిక అంశమా, ప్రభుత్వ శాంతి భద్రతల సమస్య?
కానీ సో అటువైపు వెళ్ళడం జరిగింది. సో మరి ఇవాళ దేశంలో కొంత ఆర్థికంగా పేదవాళ్ళకు ఉచితాలు అందుతున్నాయి కాబట్టి శాంతి భద్రతలు కూడా మంచిగా ఉన్నాయి. లేకుంటే ఇబ్బంది అవుతుంది. పబ్లిక్ అర్థం కాకుండా ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. ఉచితాల గురించి తీసివేయడం అనేది ఒక తప్పు నిర్ణయము, అది తప్పుడు సంకేతం కూడా.
సార్, ఈ మహిళా రిజర్వేషన్ సంబంధించి 100కి 33% మహిళలకు సంబంధించి రిజర్వేషన్ ఇవ్వాలనేది చేస్తున్నారు. ఆడబిడ్డలకు ఇవ్వటం సంతోషమే. అయితే మేము లేకపోతే మా లోకల్ ఆర్గనైజర్స్, లీడర్స్, నాకు అందుబాటులో ఉన్నటువంటి స్టేట్ లీడర్స్ చెప్పేది ఏంటంటే 33% రిజర్వేషన్ ఇస్తే రెడ్లు పోయి రెడ్డమ్మలు వస్తారు, దొరలు పోయి దొరసనలు వస్తారు, ధనవంతుల పెట్టుబడిదారుల భార్యలు, కూతుర్లు, కోడళ్ళు, మనమళ్ళు, మునిమనవరాళ్ళు వీళ్ళే వస్తారంటున్నారు. సో ఈ 33% రిజర్వేషన్లో బీసీ, ఎస్సీ ఎస్టీలతో వాళ్ళ వాటా ఎట్లా వెళ్ళింది రాజ్యాంగం ప్రకారం? ఈ 33%లో బీసీ మహిళల వాటాకు సంబంధించి వేరియేషన్ అంటే ఖచ్చితంగా రిజర్వేషన్ పెడితే బాగుంటుందని అంటుంది. దీని మీద స్పందించండి సార్.
100% ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇప్పటికే బీసీలు తక్కువ ఉన్నారు. ఇప్పుడు మన తెలంగాణ అసెంబ్లీలో తీసుకుందాం, సపోజ్ 19 మంది బీసీలు ఉన్నారు, ఎస్సీలు 18 ఉన్నారు, ఎస్టీలు 10 మంది ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు వచ్చింది. ఇప్పుడు ఎస్సీలు 18 అనుకుంటే 1/3 అంటే వాళ్ళకి 6 వెళ్ళిపోతాయి. అదేవిధంగా ఎస్టీలు 10 అంటే 3 పోతాయి. కాబట్టి ముగ్గురు మహిళలు వాళ్ళు వస్తారు.
ఓసీలకు వచ్చేస్తే ఈ 19 సీట్లలో ఇప్పుడు ఓసీలు ఎంతమంది? 88 సీట్లు ఉన్నాయి తెలంగాణలో. 88 సీట్లలో మీకు 1/3 ఉమెన్ రిజర్వేషన్ పోతే మిగిలినటువంటి దాంట్లో అసలు బీసీలు అనే వాళ్ళు ఎన్నుకోవడం ఇంకా తగ్గిపోతుంది. Forget about that women reservation, బీసీల సంఖ్య కూడా తగ్గుతుంది. కాబట్టి మేము ఉమెన్ రిజర్వేషన్ బీసీలకు కూడా ఎక్స్టెండ్ చేయమని అంటారు. వాళ్ళు బేసికల్గా ఏమంటారు, బీసీలకే లేనప్పుడు ఇంకా బీసీ ఉమెన్ ఎక్కడి నుంచి వస్తారు అనేటువంటి ఇష్యూ ఉంది. కాబట్టి మనం ఫస్ట్ బీసీలకు వస్తే బీసీ ఉమెన్ గురించి పోరాడవచ్చు. 100% BC women they deserve it. నేను ఇంతకుముందు కూడా ఒక ఆర్టికల్ రాసిన, తెలంగాణలో 1952 నుంచి ఇప్పటిదాకా కూడా బీసీ మహిళలు 9 మంది కంటే మించి అసెంబ్లీలో అడుగుపెట్టలేదు. That is a fact. కాబట్టి బీసీ మహిళలు రావాలి, బీసీ మహిళలు పాలనకు పనికిరారని ఒక ఆర్టికల్ నేను.
బయట ఒక చర్చ జరుగుతుంది, బీసీలు అంటే ఉసిరికాయల మూట అని, బీసీలు అంటే మానసిక బానిసలు అంటున్నారు. నిజమైనా సార్ స్పందించండి.
బీసీలు అంటే
బీసీలు అంటే మానసిక బానిసలు, ఆధిపత్య కులాలకి బూట్లు తోడవటానికి, వాళ్ళ దగ్గర మెట్ల దగ్గర నిల్చోవడానికి అనేది కామెంట్స్ వినపడతా ఉన్నాయి.
ఇప్పుడు అది that's wrong notion, అట్లాంటిది ఏం లేదు. ఈ రాష్ట్రంలో ప్రతి ప్రజా ఉద్యమాల్లో బీసీలే ముందుండి పనిచేసిండ్రు. తెలంగాణ సాయుధ పోరాటం అయితే ఏంది, తెలంగాణ ఉద్యమాలు అయితే ఏంటి, మావోయిజం నక్సలిజం ఉద్యమాలు అయితే ప్రతి దాంట్లో బీసీలు యాక్టివ్గా పనిచేసిండ్రు, చురుగ్గా పాల్గొన్నారు. కాకపోతే వాళ్ళల్లో కొద్దిగా ఉన్న పావర్టీ కానీ లేదా వాళ్ళల్లో నాయకత్వం కొద్దిగా లోపంతో వాళ్ళు ఈ విధంగా వెనుకబడిపోయినారు. రాబోయే కాలంలో బీసీలు అంటే ఏంటో చూపిస్తారు.
రాజకీయ పార్టీలకు సంబంధించి వచ్చినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, ఈ పార్టీలన్నీ కూడా ఆధిపత్య కులాలకే జిల్లా అధ్యక్ష పదవులు, రాష్ట్ర అధ్యక్ష పదవులు ఇస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు బీసీలు బహుజనులు అక్కడ దాకా రాలేదా, వాళ్ళు రానియట్లేదా సార్?
రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనం తెలంగాణలో మొదటి నుంచి చూస్తే కూడా ఆధిపత్య కులాలే డామినేట్ చేస్తున్నారు. మీరు చూడండి, సాయుధ తెలంగాణ పోరాటం 4000 మంది అమరులైనలు. అమరులైనాక మళ్ళీ ఎవరి చేతికి పోయింది అధికారం? మళ్ళీ గాంధీ టోపీలు పెట్టుకుని వాళ్ళే వచ్చిండ్రు, వాళ్ళే అధికారం చేసిండ్రు. ఎవరికైతే వ్యతిరేకంగా పోరాడినామో వాళ్ళే అధికారం చేపట్టారు. అట్లనే తెలంగాణ పోరాటం కూడా మళ్ళీ అగ్రవర్ణాల చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ విషయాల్లో బీసీలు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి చైతన్యం వస్తుంది. రేపు రాబోయే కాలంలో మీరే చూస్తారు బీసీ ప్రజా చైతన్యం ఎట్లుంటుందో.
సార్, 2028కి బీసీ ముఖ్యమంత్రిని ఎక్స్పెక్ట్ చేయొచ్చా తెలంగాణ రాష్ట్రంలో?
100%.
దేశవ్యాప్తంగా బీసీ ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ లాగా ఆర్ఎస్ఎస్ కనుసనలు కాకుండా బహుజనుల నుంచి బీసీల నుంచి వచ్చే ప్రధానమంత్రి రావచ్చని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
100%. ఇప్పుడు ఎట్లా అయితే పెరియార్ ఉద్యమం తమిళనాడులో ద్రావిడ ఉద్యమానికి దారితీసి వాళ్ళు అక్కడ ద్రావిడ పార్టీలు వచ్చేసి బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు, అట్లాగే బీహార్లో ఉన్నారు, యూపీలో ఉన్నారు, ఇక్కడ కూడా వస్తుంది. అదే విశ్వాసంతో మేము అందరం ముందుకెళ్తాం.
సార్ thank you sir, ఎంతసేపు టైం ఇచ్చినందుకు thank you sir, thank you very much.
ఇప్పుడు మీరు.
చిన్న వాటర్ ఏం సార్కి.